దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాము. ప్రతిరోజు నిత్య జీవపు మాటల్ని వింటూ చూస్తూ ఉన్న అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. మరి మీరు చూడడం మాత్రమే కాక ఇతరులకు కూడా మీరు పరిచయం చేయాలని కోరుతున్నాము. ఈరోజు నిత్య జీవపు మాట దేవుని వాక్యంలో నుండి లూకా సువార్త 15వ అధ్యాయం మొదటి పారాగ్రాఫ్ నందు 3వ వచనాన్ని మనం చదువుదాము. 3వ వచనంలో ఇట్లాగున వ్రాయబడడం మనం చూడవచ్చు. అందుకైన వారితో ఈ ఉపమానం చెప్పెను, మీలో ఏ మనుషునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99టిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా అనే ప్రశ్నను మనం చూస్తాం. లూకా సువార్త 15వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు 100 గొర్రెలు కలిగిన కాపరి ఒక గొర్రె తప్పిపోతే దాన్ని వెతకటానికి వెళ్ళినట్లుగా చూస్తాము. ఇక్కడ మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కాపరిగా ఉండడం మనం గమనించవచ్చు. అయితే ఆయన బైబిల్ గ్రంథంలో ఆయన చేస్తున్న ఒక విశేషమైన పని మనం గమనించవచ్చు. ఆ పని ఏమనగా, ఆయన వెతుకుతున్న దేవుడై ఉన్నాడు. ఆయన వెతుకులాడుతున్నాడు. ఎవరి కోసమో దేనికోసమో కొన్ని విషయాలను మనం నేర్చుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదివినట్లయితే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అనే మాట చూస్తాం. ఈ భాగంలో యేసు ప్రభువారు నశించిపోతున్న మానవాళిని వెతుకుతున్నట్లుగా మనం చూడవచ్చు. గమనించాలి, మనిషి దేవుణ్ణి వెతకడం లేదు, కానీ దేవుడే మనిషిని వెతుకులాడుతున్నాడు. మనిషి తన ఆలోచనల్లో, తన మత విధానాలలో ఎంత దేవుణ్ణి వెతికినా దేవుణ్ణి కనుగొనలేడు. కారణం, దేవుడు అపరిమితుడు అయి ఉండగా మనిషి పరిమితం కలిగిన వ్యక్తి అయి ఉన్నాడు. కనుక పరిమితుడైన మనిషి అపరిమితుడైన దేవుణ్ణి ఎన్నడూ కనుగొనలేడు, ఎంత వెతికినా, ఏ విధంగా వెతికినా. అందుకే దేవుడే మనిషిని వెతుకులాడుకుంటూ నరావతారిగా యేసు నామధేయునిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం.
ఆయన వచ్చి నశించిపోతున్న మనుషులను వెతుకుతూ ఉన్నాడు, వెతుకుతున్నాడు. అందుకే ఆయన జక్కయ్యను వెతుకుతూ యెరికోకు వెళ్ళాడు. సమరయ స్త్రీని వెతుకుతూ సుఖారు ప్రాంతానికి వెళ్ళడం మనం గమనించవచ్చు. ఆయన నశించిపోతున్న వారందరినీ వెతికి రక్షించడానికి వచ్చారు. ఆయన నశించిపోతున్న వారిని వెతికే పనిలో ఉన్నారు. గమనించాలి, ఆయన వెతుకుతున్నాడు. ఆయన వెతుకుతూ ఉంటుండగా ఆయనకు నువ్వు దొరికితే, ఆయన మాట వింటే నీవు నశించిపోకుండా రక్షించబడతావు, నిత్య జీవానికి వారసురాలివి అవుతావు. అయితే దేవునికి స్తోత్రం. నిత్య జీవపు మాటలు చూసే చాలా మంది మనం యేసుక్రీస్తు ప్రభువారికి దొరికాం. నశించిపోకుండా నిత్య జీవం పొందినట్లుగా దొరికినందుకు ప్రభువుకు వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రభువారు మరొకరి కొరకు కూడా వెతుకుతున్నట్లుగా మనం చూస్తాము. యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనాన్ని మనం గమనించినట్లయితే, తనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని, అలాంటి వారి కొరకు తండ్రి వెతుకుతున్నాడు అని యేసు ప్రభువారు సెలవీయడం మనం చూస్తాం. గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు నశించిపోతున్న వారిని వెతుకుతున్నారు. అయితే మనం ఆయనకి నశించిపోతున్న వారిగా దొరికాం. రెండవదిగా ఆయన్ని ఆరాధించే వారి కొరకు ఆయన వెతుకులాడుతున్నారు. ఈ రోజున మన ఆరాధన ఆయనకి యోగ్యంగాను సరిపోయిందిగాను సరైందిగానే ఉన్నదా మనం ఆలోచించాలి. సమరయ స్త్రీతో యేసు ప్రభువారు చెప్పిన మాట, మీరు ఆరాధిస్తున్నారు కానీ మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారు అని అన్నాడు. వారు సమరయ ప్రాంతంలో ఉన్న గెరేజిము అనే కొండ మీద ఒక గుడిని కట్టుకొని అక్కడ ఆరాధిస్తున్నారు. ఆ స్థలంలోనే ఆరాధించాలా, యెరూషలేములో ఆరాధించాలా అనేది ఆమె ప్రశ్న. అంటే ఆమె దృష్టి ఆరాధించవలసిన దేవుని మీద కాదు కానీ ఆరాధించబడే స్థలం మీద ఉంది. ఈ రోజుల్లో కూడా మన ఆరాధనలు ఎలా ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. వాటిని ఆలోచించవలసిన అవసరత ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు తనను ఆరాధించే వారి కొరకు, అది కూడా ఎలాగున ఆత్మతో సత్యముతో. కొరింథీయులకు రాసిన పత్రికలో మరొక మాటను చూస్తాం. మనము ఆత్మతోనూ సత్యముతోనే కాక క్రమంగా మర్యాదగా ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు సంగములో అల్లరికి కర్త కాదు. ఆరాధన ఆమోదయోగ్యంగా, ఆయన ఆనందించదగిందిగా, ఆయన ఆగ్రాణించి మహిమ పొందేదిగా ఉండాలి. అలాంటి ఆరాధన ఎవరు చేస్తారా అని ఆయన వెతుకులాడుతూ ఉన్నాడు. మరి ప్రియ వినువరులారా, ఈ నిత్య జీవపు మాటలు చూస్తున్న వారులారా, మరి నిజమైన సరిపోయిన సరైన ఆరాధన చేసే వ్యక్తిగా నువ్వు యేసుక్రీస్తు ప్రభువారికి దొరికావా? మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఇంకొకరి కొరకు వెతుకుతున్నట్లుగా మనం చూస్తాం.
అపోస్తుల కార్యముల గ్రంథమునందు ఆయన ఈ మాటలు వాడడం చూస్తాం. 13వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు అపోస్తుడైన పౌలు తన ప్రసంగంలో చెప్తూ ఆయన తన హృదయానుసారుడైన మనుషుని కనుగొన్నాడు అని దావీదును గురించి చెప్పడం మనం చూస్తాం. అంటే దేవుడు ఇంకొకటి కొరకు వెతుకుతున్నాడు. వాళ్ళెవరు? ఆయన హృదయానుసారమైన వ్యక్తుల కొరకు ఆయన వెతుకుతున్నాడు. గమనించాలి, సీక్వెన్స్ గమనించాలి. నశించిపోతున్న వారిని వెతుకుతున్నాడు. దేవునికి స్తోత్రం, నీవు ఆయనకు దొరికినందుకు. ఆత్మతో సత్యముతో ఆరాధించే వారి కొరకు వెతుకుతున్నాడు ఆయన. మరి దీని విషయాల్లో కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. మరి నీవు ఆయనకు అట్లాగే దొరికావని మేము ఆశిస్తున్నాం. మూడవదిగా ఆయన హృదయానుసారమైన వ్యక్తుల కొరకు ఆయన వెతుకుతున్నాడు. దావీదు కాలంలో దావీదు దొరికాడు ఆయనకి, ఆయన హృదయానుసారుడైన వ్యక్తిగా, ఆయన ఇష్టాన్ని నెరవేర్చే వ్యక్తిగా. గమనించాలి, దావీదు ఆలోచనలు చాలాసార్లు దేవుని ఆలోచనలకు సరిపోయినవిగా ఉండేవి. దావీదు విధానం, దావీదు న్యాయం, నిజంగా ఒక విషయాన్ని దేవుడు ఎట్లా ఆలోచిస్తాడో దావీదు కూడా అలాగే ఆలోచిస్తున్నట్లుగా మనం గమనించగలం. అయితే ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి శ్రోతలారా, గమనించాలి, నీవు దేవుని హృదయానుసారుడివేనా? దేవునికి ఏది ఇష్టమో అదే నీకు ఇష్టమా? దేవుని హృదయం పాపం విషయంలో ఎలా ఉందో నీ హృదయం కూడా అలాగే ఉందా? దేవుని హృదయం న్యాయం విషయంలో ఎలా ఉందో నీ హృదయం కూడా అలాగే ఉందా? దేవుని హృదయం ఒక పాపి విషయంలో ఎలా ఉందో అలాగే ఉందా? యేసుక్రీస్తు ప్రభు అయితే పాపాన్ని ద్వేషించాడో, పాపిని ప్రేమించాడు. నేటి దినాల్లో పాపాన్ని మరియు పాపిని ద్వేషించే వారిని చూస్తున్నాం. అది ప్రభువారి మనసు కానే కాదు. అందుకే అపోస్తుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఈ మాట అన్నాడు, ప్రభువు మనస్సును ఎరిగిన వాడు ఎవడు అని ప్రశ్నించాడు. ప్రభువా, నీ మనసును ఎరగలిగిన వ్యక్తిగా నేను ఉంటానయ్యా, నీ మనసు కలిగిన వ్యక్తిగా నేను ఉంటాను, నీలాగా ఆలోచిస్తాను. ఇదిగో నీవు వెతుకుతున్నావు, నేను నీకు దొరుకుతాను ప్రభువా, నీ హృదయానుసారునిగా నేను దొరుకుతాను ప్రభువా అని ఆయనకు మనం చెప్పగలిగితే మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలు ఎంత దీవెనగా, ఆనందంగా, ఆహ్లాదంగా, ఆయనకు మహిమకరంగా ఉంటాయో. కనుక ఈ నిత్య జీవపు మాటలు చూస్తున్న వారందరూ ప్రభువుకి నశించిపోయేవారిగా దొరికారు, ఆత్మతో సత్యముతో ఆరాధించే వారిగా దొరికారు. ఆయన హృదయాన్ని అనుసరించి ఆయన్ని సంతోష పెట్టేవారిగా మనందరం ఉండాలని ఆశిస్తూ ప్రేమతో అందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను.